హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది వెస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అండి. కార్ పార్కింగు, సింగిల్ బెడ్రూము, పైన వచ్చి డబుల్ బెడ్రూమ్ అండి. ఎనభై గజాల్లో చాలా అందంగా మంచి ప్లాన్తో డిజైన్ చేశారండి. ఎనభై గజాల్లో మీకు కారు పార్కింగ్ వచ్చినది. Hall, open kitchen and dining, ఒక బెడ్రూమ్ అండి. పైన వచ్చి రెండు బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంది. ప్లస్ రెండు బెడ్రూమ్ కూడా బాల్కనీ సౌకర్యం కలదండి. ఎనభై గజాల్లో చక్కటి ప్లాన్తో డిజైన్ చేశారు. చాలా అందంగా ఉంది ఈ ఇల్లు, ఈ డూప్లెక్స్ హౌసు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి car parking, hall, open kitchen and dining, attached bathroom అండి. పైన వచ్చి పూజ రూము ప్లస్ రెండు బెడ్రూమ్లు అండి. రెండిటికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ప్లస్ రెండిటికి బాల్కనీ సౌకర్యం ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది ఫ్రంట్ ఎలివేషన్ అండి. వెస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముంగల వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే ఈ హౌస్ లొకేషన్ వచ్చి GUNTUR ఇన్నర్ రింగ్ రోడ్లో వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి రెండవ బిట్లో వస్తుందండి ఈ హౌసు. దీని పక్కన కమర్షియల్ బిట్ అండి. తర్వాత మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ ఈ హౌసు. ఇంటి ముంగల వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, వెస్ట్ ఫేసింగ్ అండి. ఎనభై గజాల్లో డూప్లెక్స్ హౌసు. ఇప్పుడు మీరు చూస్తుంది కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ హౌసు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి car parking, hall, open kitchen and dining, ఒక బెడ్రూమ్ అటాచ్డ్ అండి. అలానే పైన వచ్చి పూజ రూము, రెండు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ప్లస్ రెండు బెడ్రూమ్కి బాల్కనీ సదుపాయం కలదండి. ఈ హౌస్కి G plus one municipal approval plan ఉందండి. అలానే బ్యాంకు లోన్ సదుపాయం కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. గ్రౌండ్ వాటర్ కూడా ఉన్నాయండి ఈ ఏరియాలో. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. ఎనభై గజాల్లో డూప్లెక్స్ హౌస్ అండి. బ్యాంకు లోన్ సదుపాయం కలదు. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుందండి ఈ హౌసు. మార్బుల్ ఫ్లోరింగ్ అండి.
వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. హౌస్ కాస్ట్ వచ్చి తొంభై లక్షలండి. ఇంటికి బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. ఇది మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అండి. Inner ring road main road నుంచి సెకండ్ బిట్టు. ఇంటి ముంగల వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే హౌస్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. ఇప్పుడు మీరు చూస్తుంది వాష్ ఏరియా అండి. ఇది వాష్ ఏరియా ప్లస్ ఇంటి చుట్టూ కూడా మీకు ఖాళీ ఉంచారండి. చాలా ప్లాన్ అయితే అద్భుతంగా డిజైన్ చేశారు. చాలా బాగుందండి ప్లాను. ఫాల్ సీలింగ్ కానీ, కబోర్డ్ల వర్క్ కానీ, గ్రానైట్ ఫ్లోరింగ్ కానీ అంతా డిజైన్ చేశారు. చాలా అందంగా డిజైన్ చేశారండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు అర్థమవుతుందండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. Duplex house for sale in Guntur, inner ring road. Ground ఫ్లోర్లో ఇది ఒక బెడ్రూమ్ అండి. First bedroom. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. G plus one municipal approval plan కలిగిందండి. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. ఇంటి ముంగలు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.